రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుచు ఆయనను హత్తుకుని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించు ఈ ఆజ్ఞలన్నిటినీ అనుసరించి జాగ్రత్తగా నడుచుకునవలెను. హల్లెలూయా. మరి ఇక్కడ మనకు తెలియచేస్తున్నటువంటి మాటలు ఏంటంటే, మొట్టమొదటిగా మనము ఎవరినైనా ప్రేమించాలి అంటే అది దేవుణ్ణి ప్రేమించాలి అనేటువంటి విషయం ఇక్కడ మనకి తెలియచేస్తున్నారు. హల్లెలూయా. మరి నిజమే కదా, మనల్ని సృజించినటువంటి మన దేవుడిని మనం ఏం చేయాలి? ప్రేమించేటువంటి వారముగా ఉండాలి. మరి దేవునిని మనము ప్రేమించేటువంటి వారముగా ఉండాలి కదా. మరి ప్రేమిస్తున్నామని చెప్పుకొని మనము నశించిపోయేటువంటి వారముగా లేదా మనల్ని మనం మోసం చేసుకునేటువంటి వారముగా కాకుండా నిజముగా దేవునిని మనము ప్రేమించేటువంటి బిడ్డలముగా ఉండాలి. మరి ప్రేమించడము అని అంటే ఆయనతో సమయాన్ని మనం గడపడం. ప్రేమించడము అని అంటే ఆయన మనకు ఏదైతే చేయమన్నారో దానిని మనము ఖచ్చితంగా జరిగించడం. మరి ఆయన మనకు అనేకమైనటువంటి ఆజ్ఞలు ఇచ్చి ఉన్నారు కదా. మరి నూతన నిబంధనకు వచ్చినప్పుడు వాటిని రెండు ఆజ్ఞల కింద ఆయన మనకి చెబుతున్నారు. ఒకటి, నీ పూర్ణ హృదయంతో నీ దేవుడు ప్రేమించు, నీ దేవుణ్ణి ప్రేమించు. మరి రెండవదిగా నీ పొరుగు వాడిని ప్రేమించు. మరి ఈ ఆజ్ఞలను మనము గైకునేటువంటి బిడ్డలుగా మనం ఉండాలి. మరి దేవుణ్ణి ప్రేమించడము అని అంటే లోకంలో ఉన్న బంధుమిత్రులను ప్రేమించడం కాదు. ఒకసారి మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. మొట్టమొదటిగా దేవుణ్ణి స్వచ్ఛముగా మనం ప్రేమించేటువంటి బిడ్డలంగా ఉండాలి. రెండవదిగా ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. మరి ఆయన మార్గమై ఉన్నారు. ఆయన వాక్యం ద్వారా మనకు ఒక మార్గాన్ని ఆయన చూపుతున్నారు. మరి ఆయన ఈ లోకానికి వచ్చి మనకు ఒక మాదిరిని చూపి ఉన్నారు కదా, దానిని మనము అనుసరించేటువంటి వారంగా ఉండాలి. ఆ మార్గంలో మనం నడిచే వారంగా ఉండాలి. కానీ మరి క్రీస్తును వెంబడించకుండా మరి మనం ఏ మార్గంలో నడిచినా అది చెడ్డ మార్గమే అవుతుంది. అది మనల్ని నిత్య రాజ్యానికి చేర్చదు. మరి క్రీస్తుని వెంబడించకుండా మనం ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా ఆ మార్గము మనల్ని జీవం వైపు నడిపించదు అనేటువంటి విషయాన్ని మరి ఇక్కడ తెలియచేస్తున్నారు. క్రీస్తే మార్గమై ఉన్నాడు కనుక ఆ క్రీస్తుని మనము వెంబడించాలి. ఆయన మార్గంలో మనము నడిచేటువంటి వారముగా ఉండాలి. మరి తర్వాతగా మనం చూస్తే ఆయనను హత్తుకుని, హల్లెలూయా, మరి ఈరోజు మనము సెల్ ఫోన్ హత్తుకుంటాం, ఈరోజు మరి మనము మరి బంధువుల్ని హత్తుకుంటాం, లోకాన్ని హత్తుకుంటాం, పాపాన్ని హత్తుకునేటువంటి వారముగానే ఇంకా ఉన్నామేమో. కానీ మనము దేవునిని హత్తుకునేటువంటి వారము ఉండాలి. హత్తుకోవడం దేనికి సాదృశ్యం అంటే ప్రేమకు సాదృశ్యం కదా. మనం ఎప్పుడు ఇతరుల్ని హత్తుకుంటాం, మనము ఎప్పుడు ఇతరులని హత్తుకుంటాం అంటే మనం మరి ప్రేమతో నింపబడినప్పుడు, ఎదుటి వ్యక్తిని మనం ప్రేమించినప్పుడు, ఎదుటి వ్యక్తితో మనము మన బంధాన్ని బలపరుచుకోవడానికి, మరి మన ప్రేమను వారికి చూపించడానికి మనము వారిని హత్తుకుంటాం కదా. చంటి బిడ్డల్ని ఎక్కువగా మనం హత్తుకుంటాం, ఎందుకంటే వారిని మనము మరి ఇష్టపడతాం కాబట్టి. అలాగే మనం దేవుణ్ణి హత్తుకుని అంటే ఎప్పుడు ఎడబాయకుండా, అంటే మనము దేవునితో సహవాసం ఎప్పటికీ కోల్పోకుండా నిరంతరం ఆయనతో సహవాసం చేయడమే ఆయనను హత్తుకుని జీవించడం అని అర్థం. మనం ఎప్పుడు కూడా ఆయనతో సహవాసం చేయాలి. మరి ఆయన మనకిచ్చినటువంటి ప్రతి ఒక్క ఆజ్ఞలను, కట్టడలను మనం గైకొంటూ వాటిని మనము మరి పాటిస్తూ జాగ్రత్తగా, చాలా బహు జాగ్రత్తగా నడుచుకోవాలట. మరి జాగ్రత్త కలిగి లేకపోతే మనం పడిపోతాం, తొట్టిల్లిపోతాం. కనుక మనం బహు జాగ్రత్తగా నడుచుకునేటువంటి వారముగా దేని దేవుణ్ణి వెంబడించేటువంటి బిడలగా ఉండాలి. మరి మనము ఈ విషయాల్లో మనము మనల్ని సరి చేసుకుంటూ మరి దేవుడిచ్చినటువంటి ఈ యొక్క ఆజ్ఞలు కనుక మనం పాటిస్తే ఎన్నో ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. వాటిని అన్నిటినీ మనం పొందుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం గనుక మరి దేవుణ్ణి ప్రేమించుదాం, ఆయన మార్గంలో నడిచి ఆయన్ని హత్తుకుని మనం జీవించుదాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ కూడా దయచేయును గాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, మీకు వందనాలు ప్రభా. నిన్ను ప్రేమించేటువంటి బిడ్డలుగా ప్రభా అయ్యా తన్ని మేము ఉండగలుగుటకుని సహాయం దయచేయండి. మీ మార్గము నాయన నిత్య జీవము గనుక ఆ మార్గాన్ని మేము వెంబడించుటకుని సహాయం దయచేయండి. అది నాయన ఇరుకుగా ఉండవచ్చు కానీ ప్రభా అయ్యా తండ్రి అది మాకు నాయన నీ యొక్క రాజ్యాన్ని నాయన స్వతంత్రింపజేస్తుంది కనుక నీ మార్గంలో నడిచేటువంటి ధన్యత మాకు దయచేయండి. అయ్యా తను నిన్ను హత్తుకుని జీవించేటువంటి వారముగా అయితే నీకు వేరే కాకుండానట్లు నీ సహవాసంలో ఎల్లప్పుడూ నిరంతరం ఉండుటకు మాకు నేర్పించమని, జాగ్రత్త కలిగి నాయన నిన్ను వెంబడించుట మాకు సహాయం దయచేయమని, ఈ యొక్క ప్రార్థన దయచేసి నాయన మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకొని పొంది ఉంటున్నా మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.